దొంగతనాలకు అలవాటు పడిన ఇద్దరు స్నేహితులు మరో స్నేహితుని స్నేహం చేసుకుని దొంగతనం చేసిన వస్తువులను పంచుకోవడంలో తేడా రావడంతో కొత్తగా స్నేహం చేసిన స్నేహితుడిని హతమార్చిన సంఘటన పెద్దేముల్ మండల పరిధిలో చోటు చేసుకుంది. ఈ కేసును ఛేదించి నిందితులు రిమాండ్కు సబ్ డివిజన్ పోలీసులు తరలించారు. ఇందుకు సంబంధించిన వివరాలను తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల పరిధిలోని గోపాల్పూర్ గ్రామ శివారులో ఓ వ్యక్తి సుద్దగుంతలో అనుమానాస్పదంగా మృతి చెందాడు. కుటుంబీకుల ఫిర్యాదు మేరకు పెద్దేముల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఒక కారులో కెమెరాను దొంగిలించగా మరో దగ్గర కల్లు కాంపౌండ్లో 13 లిక్కర్ క్వార్టర్స్ బాటిళ్లను దొంగిలించారు. ఈ విధంగా దొంగతనాలకు పాల్పడుతున్న వీరు ఓ రోజు దొంగతనాల వాటాల కోసం గోపాల్పూర్ గ్రామ శివారులో సుద్దగని వద్ద వాటాలను పంచుకునేందుకు సిద్ధమయ్యారు. వాటాలలో లిక్కర్ వాటర్ బాటిల్లో 13 ఉండగా అందులో చనిపోయిన వ్యక్తి రమేష్ కు ఆ ఇద్దరి స్నేహితుల మధ్య విభేదాలు రావడంతో గొడవకు దారితీసింది. దొంగతనం విషయంపై తనకు మద్యం సీసాలు ఎక్కువగా ఇవ్వకుంటే అందరికీ చెబుతానని స్నేహితులతో తగాదాకు దిగాడు. దీంతో ఇద్దరు స్నేహితులు శ్రీకాంత్, నరేష్ ఇక్కడ బయటపడుతుందో అని ఆవేశంతో రమేష్ ను బెల్ట్తో గొంతును నిలిమి హత్య చేశారు. నిందితులు పోలీసుల విచారణలో ఇద్దరు హత్య చేసినట్లు ఒప్పుకొనగా నిందితుల దగ్గర నుండి మద్యం సీసాలు, ఒక కెమెరా, హత్యకు ఉపయోగించిన వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. శుక్రవారం రిమాండ్కు తరలించారు. ఈ హత్య కేసులో త్వరలో ఛేదించినందుకు డీఎస్పీ పోలీసులను అభినందించారు. ఈ కార్యక్రమం Tandur rural CI T Ashok, Peddemul SI Giri తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా పేర్లు ప్రస్తావించడానికి తమరికి
ఆక్రమణ అక్రమ.
ఇది కొంచెం వ్యంగ్యంగా ఉంటుంది పూజ.
మరో ఇద్దరి మీద అనుమానం వ్యక్తం చేసింది. ఆ ఇద్దరు ఎవరంటే సర్వతాపూర్ చెందిన శ్రీకాంత్. పరిశీలిస్తే అతనికి ఒంటిపైన పైకి కనపడే గాయాలు మాత్రం ఏమి లేకున్నప్పటికీ కూడా కొంచెం అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేసుకొని విచారణ ప్రారంభించాము. నేరస్థలంలో ఒక ఆయన శ్రీకాంత్, సలాబత్పూర్ చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి యొక్క ఆధార్ కార్డు, తర్వాత అతని పర్సు అక్కడ పడి ఉండడం గమనించాము. సాక్షి కూడా కొంతమంది అంతకు ముందు రోజు రాత్రి వీళ్ళు కలిసి తిరగడాన్ని చూసినారు. ఆ తర్వాత అదే రోజు రాత్రి నుంచి అతను కనపడ ఇంటికి తిరిగి రాలేదని చెప్పి శ్రీకాంత్ మీద, బండమీది నరేష్ అనే వ్యక్తి మీద అనుమానంతో విచారణ ప్రారంభించగా వాళ్ళని పట్టుకుని జరిగింది. స్థానిక గిరి అండ్ అశోక్ సిఐ గారు వారి యొక్క బృందము పట్టుకుని విచారణ చేస్తే తెలిసిందేమంటే, ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి తన అల్లుడు బండమీది నరేష్ ఇద్దరు కలిసి, తర్వాత ఈ రమేష్ చనిపోయిన వ్యక్తి రమేష్తో కలిసి పెద్దేముల్లో ఒక కళ్ళు కంపౌండ్లో వాళ్ళు దొంగతనం చేశారు. దాంట్లో ఆ దొంగతనంలో శ్రీకాంత్ అనే వ్యక్తి కళ్ళు కంపౌండ్లోకి దూరి కొన్ని మద్యం బాటిళ్ళు దొంగతనం చేసిన తర్వాత వాళ్ళు ముగ్గురు కలిసి ఆ శుద్ధ గుంత దగ్గరికి వెళ్ళి కలిసి తాగారని, తాగిన తర్వాత అయినా నాకు కొన్ని బాటిల్స్ కావాలి ఇంటికి తీసుకెళ్తానని చెప్పి డిసీజ్డ్ రమేష్ అడిగితే నీకెందుకు ఇస్తాం మేము ఇయ్యము అని చెప్పి అతను నిరాకరించడంతో వాళ్ళ మధ్యలో ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ ఆర్గ్యుమెంట్ తర్వాత వాళ్ళ కోపంతో మధ్య మధ్యలో వాళ్ళు ఆ రమేష్ వీళ్ళు బెదిరించాడు, మీరు దొంగతనం చేశారన్న విషయాన్ని నేను చెప్తాను అందరికీ అనే విషయం చెప్పడంతో వాళ్ళు భయపడి ఆ శ్రీకాంత్ నరేష్ అని ఇద్దరు కలిసి తన బెల్ట్తో మెడకి బిగించి చంపి తర్వాత ఆ నీళ్ళలో గుంతలో పాడేయడం జరిగింది. ఈ మరణానికి కారణమైన వాళ్ళిద్దరూ సలబత్తాపూర్కి చెందిన శ్రీకాంత్ అని, తర్వాత రుద్రారం గ్రామానికి చెందిన బండమీది నరేష్. అయితే విచారణలో మరొక రెండు నేరాలు కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. సల్బత్తాపూర్లో వీళ్ళు ఆ పటాన్చెరు నుంచి సల్బత్తాపూర్కి వచ్చే క్రమంలో ఆ ఊర్లో ఒక బ్రెజా కారు పార్క్ చేస్తుంటే ఆ కారు యొక్క అద్దాల్ని వాళ్ళు బ్రేక్ చేసినారు. ఎవరు శ్రీకాంత్ అని నరేష్ ఇద్దరు కలిసి బ్రేక్ చేసి కారులో ఉన్న ఒక కెమెరాను దొంగిలించారు. తర్వాత ఈ కళ్ళు కంపౌండ్లో ఉన్న ఈ మందు బాటిల్స్ ఈ రెండు దొంగతనాల కేసులు ప్లస్ ఈ మర్డర్ కేసు, ఈ మూడు కేసుల్లోనూ వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టుగా నిర్ధారణ జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వారి ఆధీనం నుంచి వాళ్ళు దొంగతనం చేయగా మిగిలిన మద్యం బాటిళ్ళు ప్లస్ సుత్తె, కారు అద్దాలు పగలగొట్టడానికి ఉపయోగించిన సుత్తెను, తర్వాత కారులోంచి దొంగతనం చేసిన కెమెరాను, తర్వాత రమేష్ని చంపడానికి ఉపయోగించిన బెల్ట్ని రికవర్ చేయడం జరిగింది. అట్లా వారి యొక్క ఉపయోగించిన ఒక మోటార్ సైకిల్ని కూడా రికవరీ చేయడం జరిగింది. వారిని కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
కల్లు కంపౌండ్లో నగదు కూడా చోరీ అయింది సార్. నగదు ఏమన్నా రికవర్ అయింది?
కళ్ళు కంపౌండ్లో నగదు చోరీ, 1 లక్ష రూపాయల నగదు చోరీ అయిందని ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. కానీ వీరు కన్ఫెషన్లో అక్కడ ఎలాంటి నగదు ఉన్నట్టుగా వాటిని దొంగిలించినట్టుగా వీరు ఒప్పుకోలేదు. కేవలం మద్యం బాటిల్ మాత్రమే దొంగతనం చేసినట్టుగా చెప్పడం జరిగింది.
సార్, కలుపుకుంటారు మద్యం బాటిల్.
అది అంటే ఎందుకోసం ఉన్నదనే విషయం ఇంకా నిర్ధారణ కాదు. అది అమ్మడానికా లేకపోతే వాళ్ళ పర్సనల్ యూసేజ్ ఏమో తెలియదు. కానీ దొంగతనం చేసినప్పుడు మాత్రం అలా మద్యం బాటిల్స్ ఉండే, 13 బాటిల్స్ ఉండే. ఆ 13 బాటిల్స్ దొంగతనం చేసినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేశారు.
అంతకు ముందు ఒక రోజు ముందు రుద్రవరంలో జరిగిన దొంగతనానికి వీళ్ళకి ఏమైనా సంబంధం?
లేదు, అది వీళ్ళకి సంబంధం ఉన్నట్టుగా ఇంకా నిర్ధారణకు రాలేదు. ఆ కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఆ కేసుకి దీనికి సంబంధించి ఇంకా లింక్స్ అనేది ఇంకా మనకి రాలేదు.
ఆ కేసు ఎంతవరకు పురోగతి?
నడుస్తూ ఉంది. దాంట్లో సీసీ కెమెరాల యొక్క విశ్లేషణ, తర్వాత సెల్ ఫోన్ టవర్ యొక్క విశ్లేషణ, అనుమానితుల యొక్క వేలిముద్రలు అవన్నీ కూడా క్రాస్ చెక్ చేస్తున్నాం. ఇంకా నడుస్తూ ఉంది.